హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to SAI TALKS. ఈరోజైతే నేను మెంతి కూర ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను అనమాట. దానికోసం అయితే ఒక 3 ఆలుగడ్డలు అయితే నేను ఇట్లా పెద్ద పెద్ద ముక్కలు, అంటే మరీ చిన్నగా కాదు మరీ పెద్దగా కాదనమాట, ఇట్లయితే కట్ చేసి పెట్టుకున్నా. ఈ సైజులో అయితే కట్ చేసుకున్నా. తర్వాత కొంచెం మెంతి కూర అయితే గిల్లి పెట్టుకున్నా. ఒక గుప్పెడంత అయితే ఉంటుందన్నమాట. చూడండి ఇట్లా అనమాట. కొంచెం వాడిపోయింది అనమాట, ఉండని అని చెప్పి నేను ఇట్లాగే పెట్టేసుకున్నా. ఓకే, నెక్స్ట్ ఒక ఉల్లిపాయ అయితే కొంచెం పెద్ద ఉల్లిపాయ, మరీ చిన్నది కాదు మరీ పెద్దది కాదు, ఒక ఉల్లిపాయ సన్న సన్న ముక్కలు కట్ చేసుకున్నా. కొంచెం కరివేపాకు, పోపులకు ఒక ఎండుమిర్చి, ఇక్కడ 2 టీ స్పూన్లు ఎండు కారం, 1 టీ స్పూన్ ఉప్పు, తర్వాత హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, తర్వాత ఒక నిమ్మకాయ, అంటే ఒక నిమ్మకాయ మొత్తం పట్టదు, హాఫ్ ముక్క పట్టొచ్చు, కొంచెం ఇంగువ. ఇప్పుడైతే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దాము. ఫస్ట్ అయితే మనం ఆలు అయితే ఒక గిన్నెలో వేసేసుకుంటున్నా. నేను కొంచెం వాటర్లో అయితే బాయిల్ చేసుకుంటా, అంటే కొంచెం మరీ ఎక్కువ కాదు, కొంచెం నార్మల్గా అయితే బాయిల్ చేసుకుంటా అనమాట. అంటే నేను ఆలుగడ్డ ముక్కలు అయితే మొత్తం ఒక గిన్నెలో అయితే వేసేసుకున్నా. దీంట్లో అయితే కొంచెం ఉప్పు, నేను కొలతకు తీసుకున్నది మాత్రమే వేసుకుంటున్నా, కొంచెం పసుపు. ఇప్పుడైతే మొత్తం కొంచెం సేపు ఒక 5 నిమిషాలు అయితే బాయిల్ చేసుకుందాము. స్టవ్ పైన అయితే పెట్టేసుకున్నా. ఒక 5 నిమిషాలు అయితే బాయిల్ చేసుకుందాము. ఆలు అయితే ఉడికించుకోవడానికి స్టవ్ పైన పెట్టేసుకున్నాం కదా. కొంచెం నార్మల్గా కొంచెం వేడి, అంటే కొంచెం ఉడికితే సరిపోతుంది అనమాట. మరీ ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదు. ఎక్కువ ఉడికితే మళ్ళీ కర్రీలో అంతా మెల్ట్ అయిపోతుంది కాబట్టి ఈ మాత్రం ఉడికితే అయితే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నా. చూడండి, నేనైతే స్టవ్ పైన బాండి పెట్టేసుకొని ఒక 5 టీ స్పూన్ల ఆయిల్ అయితే వేసేసుకున్నా. మనం ఇప్పుడైతే ఆలు ఉడికించుకున్నాం కదా, ఆలు అయితే నేను గిన్నెలో నుంచి అయితే మొత్తం తీసేసుకున్నాను అనమాట. వాటర్లో నుంచి అయితే మొత్తం తీసేసుకున్నా. కొంచెం ఈ మాత్రం ఉడికితే సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే నేనైతే ఆయిల్ అయితే స్టవ్ పైన పెట్టేసుకున్నా. ఆయిల్ అయితే వేడెక్కింది. పోపు వేసుకుందాం. ఫస్ట్ అయితే జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం ఇంగువ, తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అయితే కొంచెం వేగిన తర్వాత మనం మెంతి కూర గిల్లి పెట్టుకున్నాం కదా, మెంతి కూర అయితే వేసేసుకుందాము. మెంతి కూర కూడా మంచిగా వేగాలన్నమాట. మెంతి కూర వేగితేనే చేదు అనేది ఎక్కువ లేకుండా ఉంటుందన్నమాట. అందుకోసం అయితే మెంతి కూర కూడా కొంచెం వేగాలి. చూడండి, మెంతి కూర అయితే ఇంకా వేగలేదు, ఇంకా టైం పడుతుంది అనమాట. మెంతి కూర అయితే కొంచెం టైం తీసుకుంటుంది వేగడానికి, ఎందుకంటే ఇది దీంట్లో చేదు ఎక్కువ ఉంటుంది కాబట్టి వేగకపోతే మాత్రం చేదు అనేది ఉంటుంది. చేదున్నా తినే వాళ్ళకి టేస్ట్ బాగానే ఉంటుంది, కానీ కొంచెం చేదు ఇష్టపడని వాళ్ళకైతే అంత టేస్ట్ అనిపించదు. అందుకోసం అయితే కాసేపు అయితే ఫ్రై చేసుకుందాము ఇంకా కొద్దిసేపు. చూడండి, మనం తీసుకున్న మెంతి కూర అయితే మంచిగా వేగిపోయింది అనమాట. స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. మెంతి కూర స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది కదా, స్మెల్ కూడా అంతే బాగా వస్తుంది అనమాట. ఇప్పుడైతే మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ ఇక్కడ ఉన్నాయి కదా, కారం, ఉప్పు, ధనియాల పొడి, జీలకర్ర మెంతుల పొడి, పసుపు, గరం మసాలా, ఇవన్నీ ఇంగ్రీడియంట్స్ అయితే మనం ఇందులో అయితే వేసేసుకుందాము. ఇవన్నీ అయితే మనం మంచిగా కలుపుకోవాలి. అంటే మనం వేసిన మసాలాలన్నీ మంచిగా కర్రీకి మొత్తం పట్టుకునేటట్టు అయితే కలిపేసుకుందాము. తర్వాత ఆలు కూడా వేసేసుకుందాము. మెంతి కూర, ఆనియను, తర్వాత మనం వేసిన మసాలాలు అన్నీ ఆలుగడ్డకు పట్టుకునేటట్టు అయితే మంచిగా కలుపుకోవాలి. స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి, అసలు స్మెల్ చూస్తేనే తినాలి అన్నంత ఇంట్రెస్ట్ వస్తుంది అనమాట. చూడండి, కలర్ కూడా ఎంత బాగా వచ్చిందో. మెంతికూర ఆలుగడ్డ అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. సింపుల్గా అంటే మనం ఇట్లా బాయిల్ చేసుకోకుండా సన్న ముక్కలు కట్ చేసి సింపుల్గా చేసుకున్నా చాలా బాగుంటుంది. ఇంకా బాయిల్ చేస్తే మాత్రం ఆలు కొంచెం మంచిగా మెత్తగా అవుతుంది, అంటే సాఫ్ట్ అవుతుంది కదా, ఇంకా మంచి టేస్ట్ వస్తుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే కాసేపు అయితే మంచిగా ఈ అన్ని ఇంగ్రీడియంట్స్ మనకు ఆలు పట్టుకుంటట్టు కలిపేసుకున్నాం కదా, కొంచెం ఇప్పుడు కూరనైతే కాసేపు అయితే మగ్గనియాలన్నమాట. మూత పెట్టేసుకుందాము. స్టవ్ చిన్నగా పెట్టి ఒక 2 మినిట్స్ అయితే మగ్గనిద్దాము. చూడండి, నేను ఒక 2-3 మినిట్స్ తర్వాత అయితే తీసి మళ్ళీ ఒకసారి అయితే కలుపుతున్నా. మంచిగా మగ్గిపోయింది కూర అయితే.
చూడండి, ముక్క కూడా మంచిగా కట్ అవుతుంది అనమాట. అంటే మనం ఆల్రెడీ కొంచెం బాయిల్ చేసుకున్నాం. బాయిల్ చేసుకున్నప్పుడు మాత్రం ముక్క అసలు పూర్తిగా మెత్తగా కాదు, 50% కూడా మెత్తగా కాదనమాట. కొంచెం మరీ ఏంటంటే మనం గిల్లితే కొంచెం ఇట్లా చినిగినట్టుగా అనిపిస్తుంది. అది లేయర్ పైన లేయర్ మాత్రమే కొంచెం కట్ అయినట్టు అనిపిస్తుంది. లోపల వరకు మాత్రం నేను బాయిల్ చేసుకోలేదు. అంటే 20% బాయిల్ చేసుకున్నాను అనుకోండి. ఇప్పుడైతే మళ్ళీ మనం మగ్గించుకుంటున్నాం కదా, దీంట్లో మన కర్రీ మొత్తం మంచిగా మగ్గిపోయి ఒక 100%గా మంచిగా రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా సేపు అయితే పెట్టేసుకుందాము. ఇట్లనే మనం కూర మగ్గించుకునే కొద్దీ కూర మంచిగా సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. చూడండి, కర్రీ అంతా ఒక దగ్గరికి ఎంత మంచిగా అయిందో. ఇట్లా మనకు మగ్గించుకునే టైంని బట్టి కర్రీ సాఫ్ట్గా అయిపోతుంది అనమాట. ఆలు కూడా కొంచెం మంచిగా ఇంకా సాఫ్ట్ కావాలి. సాఫ్ట్గా అయిపోయింది, కాకపోతే లోపల వరకు అయితే కొంచెం కచ్చిగా ఉంది. అందుకోసం అయితే ఇంకా సేపు అయితే నేను మగ్గించుకుంటున్నా. చూడండి, ఇంకొక 2-3 మినిట్స్ అయితే కర్రీ మగ్గించుకుందాము. చూడండి, కర్రీ అయితే మంచిగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడైతే మనం నిమ్మరసం పిండుకుందామని చెప్పినా కదా నేను, ఒక నిమ్మ ముక్క అయితే పిండేసుకుందాము. ఇక్కడైతే నేను ఒకటే ఒక నిమ్మ ముక్క అయితే పిండేసుకుంటున్నా. అంటే మనకి ఈ కర్రీకి ఒక నిమ్మ ముక్క సరిపోతుంది. ఈ కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. బాక్సుల్లో మనం కలిపేసుకొని ఇంటి దగ్గర బాక్స్ కలుపుకొని తీసుకెళ్ళినా కూడా చాలా బాగుంటుందండి ఈ కర్రీ. చపాతీ తర్వాత రైస్ ఎట్లా తిన్నా బాగుంటుంది. చూడండి, ఫైనల్గా అయితే మెంతి కూర ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒక 2 మినిట్స్ అయితే అట్లా పక్కకు పెట్టేసుకుందాం. అంటే స్టవ్ పైన పెట్టేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటాను నేనైతే ఒక 2 మినిట్స్. చూడండి, నేను 2 మినిట్స్ తర్వాత చూపిస్తున్నా కదా, కర్రీ అయితే రెడీ అయిపోయింది. మంచిగా పుల్ల పుల్లగా కొంచెం చేదుగా అయితే కర్రీ అయితే సూపర్గా ఉంటుందన్నమాట. ఈజీ ప్రాసెస్. కొంచెం బాయిల్ చేసుకుంటే ఏమైందంటే ఆలు మాత్రం సాఫ్ట్గా ఉంటుంది అనమాట. దానికోసం అయితే కొంచెం బాయిల్ చేసుకున్నాను నేనైతే. చూడండి, ఫైనల్గా అయితే ఆలు మేతి కర్రీ అయితే రెడీ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నా. బౌల్లోకి తీసి చూపిస్తాను నేనైతే మీకు. చూడండి, ఫైనల్గా అయితే ఆలు మెంతికూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు మీరైతే. చూడండి, కలర్ఫుల్గా సింపుల్గా ప్రాసెస్లో చేసేసినాం మనమైతే. చూడండి, చాలా కలర్ఫుల్గా చాలా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది ఇదైతే. చూడండి, ఆలు అయితే మంచిగా స్మూత్గా అంటే సాఫ్ట్గా అయిపోయింది అనమాట. చిన్నపిల్లలు కూడా మనకైతే ఆలు అయితే నార్మల్గా చిన్నపిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా అయితే ఇష్టంగా తింటారు. ఈ కర్రీ చేస్తే మాత్రం అందరైతే చాలా చాలా ఇష్టంగా తింటారు అనమాట. నచ్చిందా అండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, thank you so much. Please subscribe.